అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గత వారం రోజుల క్రితం ఇక్కడనే మేడ్చల్ అగ్రికల్చర్ ఏదైతే మల్లారెడ్డి కాలేజ్ ఉందో దాంట్లో విధ్వంసం సృష్టించారు. అన్నంలో పురుగులు వస్తున్నాయి. అదేవిధంగా ఇరవై మందిని వరకు డీటైన్ చేశారు. మళ్ళీ మొదటి నుంచి చదవమని మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారన్నారు. ఆ రోజు మైనంపల్లి హనుమంతరావు గారు వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. Political drama, high drama create అవ్వడం కూడా జరిగింది. మనతో పాటు ఈ కాలేజ్, అదే కాలేజ్లో ఉంది, అసలు నిజ నిజాలు ఏంటని తెలుసుకునే ప్రయత్నంలో ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం. నిజంగానే అన్నంలో పురుగులు వస్తాయా, అసలు ఇక్కడ వసతులు ఎలా ఉంటాయి, మల్లారెడ్డి కాలేజ్ ఎలా ఉంటుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ రోజు స్టూడెంట్స్ మాట్లాడారు, అదే స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఇప్పుడు మొన్న గత వారంలో చాలా విధ్వంసం సృష్టించారు, అన్నంలో పురుగులు వస్తున్నాయి, దాని తర్వాత ఇరవై రెండు మందిని డీటైన్ చేశారు అని ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి. పిల్లలందరూ అంటే మీ తోటి స్టూడెంట్సే ధర్నా చేసి దిష్టి బొమ్మను తగలబెట్టారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? అసలు ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, ఫుడ్ ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ మేము హాస్టలర్స్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఫోర్త్ ఇయర్స్. మేము ప్రాక్టికల్స్ చేసాము. మేము ఫస్ట్ బ్యాచ్ యాక్చువల్లీ. మేము చేసే వరకు చేసాము. ప్రాక్టికల్గా మేము నాలెడ్జ్ కూడా గెయిన్ చేసాము. కంప్లీట్గా ప్రాక్టికల్ లేదు అన్నట్టుగా ఏం కాదు, న్యూట్రల్గా ఉంది. అటు థియరీ నేర్చుకుంటాము, ప్రాక్టికల్ చేస్తాము, ఫీల్డ్ వర్క్ చేస్తాము. సబ్జెక్ట్ బేస్ పైన డిపెండ్ అయి ఉంటుంది అట్లా అంతే.
అంటే ఫుడ్ విషయంలో ఎలా ఉంటుంది? అంటే చాలా పురుగులు వస్తున్నాయి, అసలు ఫుడ్ బాగోదు అంటున్నారు.
అంటే బేసికలీ హాస్టలర్స్ చెప్తారు. I'm not a hosteler, so I don't know.
మీకు స్కాలర్షిప్స్ వస్తున్నాయి అంటే అబ్రాడ్కి పంపిస్తున్నారు అని చెప్పి ఒక వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది, నిజమేనా ఇవన్నీ?
ఆ, నిజంగానే మేమందరం కూడా థర్టీ త్రీ స్టూడెంట్స్ యూఎస్కి, థర్టీన్ స్టూడెంట్స్ నెదర్లాండ్స్కి సెలెక్ట్ అయ్యాము already.
దాంట్లో మీరు ఒకరు ఉన్నారా?
Yes, I'm one of that, and already two students have went to U S A, and next month again three students are going.
okay.
మమ్మల్ని కూడా తీసుకెళ్తారు, లేవు కాబట్టి వెయిట్ చేస్తున్నాం.
అంటే ఇదంతా స్టడీ పర్పస్ కోసమా లేకపోతే ఎలా తీసు
స్టడీ పర్పస్ కోసం. మాకు ఫోర్త్ ఇయర్లో త్రీ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అంటే ఒకటి ఏఈఎల్పి, ర్యావెప్ అండ్ ఇండస్ట్రియల్ అటాచ్మెంట్. మాకు ఆల్రెడీ ర్యావెప్ అయిపోయింది, ఇండస్ట్రియల్ అటాచ్మెంట్ అయిపోయింది. సో మా థర్టీ త్రీ మెంబర్స్కి ఏంటి అంటే ఇండ ఈ ఏఈఎల్పి అనేది మేము అబ్రాడ్లో చేద్దామని యూఎస్ఏ ఆప్ట్ చేసుకున్నాం. సో ఇక్కడ కంటిన్యూ చేస్తూనే మా స్లాట్స్ వచ్చినప్పుడు మేము అబ్రాడ్కి వెళ్తాం.
అకామిడేషన్ అంతా ఎవరు చూసుకుంటారు అక్కడ అంతా మొత్తం
మాకు అన్ని కాలేజ్ వాళ్ళే మాట్లాడతారు. అక్కడ ఎవరైతే హోస్ట్ ఫార్మర్ని మాకు అటాచ్ చేస్తారో మా అకామిడేషన్ కానీ అన్నీ వాళ్ళే.
పూర్తిగా? అంటే మీరు ఎక్కడి వరకు అయితే చదువుతారో అక్కడి వరకు కాలేజే పెట్టుకుంటుందా?
లేదు, మేము పే చేయాల్సి వస్తుంది దానికి కొంచెం, because ఈ వీసా ఎక్స్పెన్సెస్ అనేవి అయితే కాలేజ్ బేర్ చేయలేదు. సో అవి మటుకు మేము చూసుకుంటాం. అకామిడేషన్ వచ్చేసి హోస్ట్ ఫార్మర్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు అక్కడ. మా ఇంటర్న్షిప్ పీరియడ్ ఎన్ని మంత్స్ ఇస్తే, so six months, seven months depends కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది. సో ఎవరికి ఎలా వస్తే వాళ్ళ ఫార్మర్ అలా ఇస్తాడు.
మరి ఎందుకు ఆ రోజు అంత విధ్వంసం సృష్టించారు? అంటే అద్దాలు పగలగొట్టారు అంటే మీ తోటి స్నేహితులే కదా, ఆ రోజు మీతో ఉండేవాళ్ళు, మీతో చదువుకున్న వాళ్ళే ఇదంతా చేశారు.
అవును అవును
మీరేమో ఇలా చెప్తున్నారు మాకు అంత బాగానే ఉంటుందని, ఒకవైపు మీరు ఇలా చెప్తున్నారు, మరోవైపు మాత్రం మాకు చాలా ఇబ్బందులు ఉంటాయి, ఫుడ్ దొరకదు, వే లక్షలకు లక్షలు మేము ఫీజులు కడుతున్నాము అని అంటున్నారు.
ల్యాక్స్ అంటే సి మేనేజ్మెంట్ సీట్స్ అంటే అట్లా ఉంటాయి. It depends కదా. సో బేస్డ్ ఆన్ మా ఇంటర్ ఇంటర్ మార్క్స్ కానీ ఎంసెట్ కానీ it depends.
అలాగని ల్యాక్స్ ల్యాక్స్ అని ఏం చెప్పలేదు, ఫోర్ ఫైవ్ ల్యాక్స్ అట్లా ఏం కట్టించుకోవట్లేదు. It depends based on మా మార్క్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ సీన్ మొన్న ఏదైతే జరిగిందో డిటెన్షన్ అనేది యూజువల్లీ నాకు తెలిసినంత వరకు మా ఫ్రెండ్స్ ఎవరైతే వేరే కాలేజ్లో అగ్రికల్చర్ చదువుతున్నారో ఈ డిటెన్షన్ అనేది ఉంటుంది. అంటే బ్యాక్లాగ్స్ పడితే డిటైన్ చేస్తారు. మేము మా బ్యాచ్లో ఫోర్ ఎయిటీ మెంబర్స్ ఉన్నాం. మేము అందరికీ క్లియర్ అయ్యాయి. మా బెస్ట్ ఫ్రెండ్స్కి కూడా కొంతమందికి బ్యాక్లాగ్స్ పడ్డాయి. వాళ్ళు మళ్ళీ రాసారు, రాసాక పాస్ అయ్యారు. వాళ్ళు మాతో పాటు ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. So that's it.
ఆ రోజు ఎందుకని స్టూడెంట్స్ కంటే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ప్రధానంగా స్టూడెంట్స్ అంటే అంత వైలెన్స్ చెయ్యరు, అలాంటిది దిష్టి బొమ్మ తగలబెట్టి అంత విధ్వంసం సృష్టించడానికి ఎందుకు అలా?
ఏమో వాళ్ళు అలా ఎందుకు చేశారు అనేది నాకు తెలియదు.
అంటే స్టూడెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యారని మీరు అనుకుంటున్నారు?
Maybe I think they may be influenced politically. See, ఫ్యాకల్టీతో అట్లా బిహేవ్ చేయడం అయితే కరెక్ట్ కాదు. దేనికైనా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. మాకు డీన్ సార్ ఏది ఉన్నా సార్ కూర్చొని మాట్లాడతారు. ఈవెన్ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అని అన్నారు. మేము డైరెక్ట్గా వచ్చి క్యాంపస్లో మాట్లాడితే సార్ ఖచ్చితంగా రిప్లై ఇస్తారు, రెస్పాండ్ అవుతారు. ప్రాబ్లమ్స్ లేవు అని కాదు, ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వచ్చి మాట్లాడితే మాట్లాడతారు. పేరెంట్స్ కూడా కొంచెం ఇది అర్థం చేసుకొని పద్ధతిగా మాట్లాడితే college may respond properly for that.
మీరు malla reddy గారి ఫేవరెట్ స్టూడెంటా?
No, <laughs> never.
అలా ఓకే. ఇక్కడ స్టూడెంట్స్ ఏం చెప్తున్నారు అంటే వసతులు బాగానే ఉంటాయి, ఇది ఒక వర్గం వాళ్ళే ఇలా చేస్తున్నారు, కావాలని ఒక పొలిటికల్ హై డ్రామా క్రియేట్ చేయడానికి చేస్తున్నారు, మాకు వసతులు అన్నీ బాగుంటాయి, మమ్మల్ని అబ్రాడ్ కూడా తీసుకెళ్తారు, పై చదువుల కోసం హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం మమ్మల్ని పై చదువుల కోసం అక్కడ తీసుకెళ్తుంటారు, అకామిడేషన్ అంతా వాళ్ళే ఇస్తుంటారు, జస్ట్ వీసాకు మాత్రమే మేము డబ్బులు పెట్టుకోవాలి, మమ్మల్ని ఇక్కడ బాగానే చూసుకుంటున్నారు అని వీళ్ళందరూ చెప్పడం అయితే జరుగుతుంది. మనతో పాటు కాలేజ్ ప్రొఫెసర్స్ కూడా ఉన్నారు. హలో సార్, నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ఎస్ సుధీర్ కుమార్. నేను రిటైర్డ్ ప్రొఫెసర్ని. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో రిజిస్ట్రార్గా చేసి థర్టీ ఫస్ట్ మేకు రిటైర్ అయిపోయాను. మే రిటైర్ అయిన తర్వాత ఒక టూ మంత్స్ యూఎస్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళు ఆఫర్ ఇస్తామంటే ఫస్ట్ చూసి ఫెసిలిటీస్ అన్ని చూసిన తర్వాత నచ్చిన తర్వాత జాయిన్డ్ ఓవర్ here.
మీరు సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు మనోహర్ రావు. నేను కూడా జయశంకర్ తెలంగాణ స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో సీనియర్ ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయిన తర్వాత ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగిందండి ఇక్కడ.
సార్ ఒక్కటి చెప్పండి, ఇప్పుడు ఏదైతే ఈ కాలేజ్లో ఏదైతే ఈ కాలేజ్లో ప్రొఫెసర్స్ కూడా పిహెచ్డి చేయకుండా హైలీ క్వాలిఫైడ్ లేని ప్రొఫెసర్స్ ఉన్నారు, వాళ్ళు మాకు టీచ్ చేస్తున్నారు, వాళ్ళకి అర్హత ఏముంది అని మాట్లాడుతున్నారు. నిజంగానే కాలేజ్లో ఎవరైతే హైలీ ఎడ్యుకేటెడ్ టీచర్స్ లేరంటారా?
లేదండి, ఇదంతా వాస్త వాస్తవము. ఎందుకంటే ఐసీఆర్ ఒక ఒకటి ఏంది కదా అంటే ఇక్కడ మనకున్న దాంట్లో దాదాపు one hundred and thirty staff members ఉన్నారు. And most of them are P H D qualified only. And ఐసీఆర్లు ఎక్కడ కూడా కంపల్సరీ పిహెచ్డి వాళ్ళే ఉండాలని కూడా ఎక్కడ లేదు. సో ఇంతకుముందు ఏం చేస్తారు కదా అంటే యూజీసీలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక రెగ్యులేషన్ వచ్చింది. ఏంది? అసిస్టెంట్ ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ కొరకు P H D should be made compulsory అని చెప్పేసి. తర్వాత యూజీసీ దాన్ని అమెండ్ చేసింది. మళ్ళీ ఎయిటీన్ నుంచి ట్వంటీ ట్వంటీ వన్కి చేశారు. ట్వంటీ వన్ నుంచి మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు. రీసెంట్లీ జస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్ ఐసీఆర్ కూడా ఒక గైడ్ లైన్ ఇచ్చేసింది. ఏది? పిహెచ్డి కంపల్సరీ కాదు ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్ కొరకు, ఎంఎస్సీతో కూడా మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి. అంటే దాంతో మేము ఎంఎస్సీ ఉన్నారని చెప్పడం లేదు, but one out of one hundred thirty most of them are with P H D only. And Everybody is very qualified. సిస్టమేటిక్గా క్లాసెస్ జరుగుతుంటాయి, సిస్టమేటిక్గా తీసుకుంటాము. అవన్నీ వాళ్ళు చెప్పిన చాలా మటుకు అబద్ధం అండి. వాళ్ళు మాట్లాడిన వాళ్ళు దానికి వాళ్ళకు ఒక క్లారిటీ లేదు, వాళ్ళు ఏమడుగుతున్నారు. నేను చూశాను, మీరు చాలా మటుకు ట్రోల్స్లో చూశాను, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాకుండా ఏదో మాట్లాడుతున్నారు. ఏది ఒక అతను అన్నాడు, ఏంటి మమ్మల్ని ఫీల్డ్ తీసుకెళ్ళి చేయించడం లేదని చెప్పేసి. మీరు అక్కడికి వెళ్ళి చూస్తే ఎవ్రీ ప్రాక్టికల్కు మేము బయటికి ఫీల్డ్కి తీసుకెళ్తాము. ఆ పారలు ఎవరు ఎంతమందికి ఇచ్చారు, ఎవరు తీసుకున్నారు, ఏంటిది, ఏం కథ అని. అంటే first we have to enquire about the background of the student.
Sir ఒక
ఇక్కడ ప్రాక్టికల్స్ కూడా ముందటే ఉన్నాయని మీరు చూస్తే కూడా ఫీల్డ్స్ ఉంటాయి ముందటే, చాలా మటుకు అక్కడే చేయిస్తాము. అండ్ వాళ్ళు అన్నంతగా ఏం లేదు అనేది
మరి ఆ రోజు ఎందుకు సార్ మన స్టూడెంట్స్ అంటే ఎవరైతే ఇక్కడ చదివిన వాళ్ళే వాళ్ళే తిరగబాటు చేశారు, అద్దాలు పగలగొట్టారు, దిష్టి బొమ్మ తగలబెట్టారు, ఎందుకు అట్లా?
లేదండి, లేదు లేదండి, అవన్నీ లేదు. మీరు ఫస్ట్ మీరు ఒకటి చూ చూడాల్సింది ఏంది కదా అంటే, ఆ రోజు ఫస్ట్ స్టార్ట్ అయింది ఎవరితో స్టార్ట్ అయింది, అందులో అసలు స్టూడెంట్స్ ఉన్నారా లేదా, మీరు జస్ట్ ఒకసారి ఫస్ట్ స్టార్టింగ్ చూడండి వీడియో. సో అందులో స్టూడెంట్స్ ఎవరు లేరండి, except one or two parents, that too వాళ్ళ వాళ్ళ సన్ ఆర్ డాటర్ ఫెయిల్ అయ్యని చెప్పి వాళ్ళు కొద్దిగా ఇది చేశారు తప్పించి, out of four hundred sixty can't we expect twenty students to fail? మీరు ఏ యూనివర్సిటీ అని తీసుకోండి అండి, అట్లా ఉండదు అది ఎక్కడ కూడా.
అంటే ప్రతి యూనివర్సిటీలో డీటైన్ చేస్తారా ఇట్లా అన్నిసార్లు ఫెయిల్ అయినా ఒకవేళ?
కంపల్సరీ అండి. నేను నేను ప్రొఫెసర్ జయశంకర్ నుంచి వచ్చాను, అక్కడ కూడా సేమ్ రూల్ ఉంది. ఏది ఫస్ట్ మీ థర్డ్ ఇయర్కి వెళ్ళాలంటే కంపల్సరీగా ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్స్ అన్ని కూడా క్లియర్ కావాలి. తర్వాత మీరు ఫైనల్ ఇయర్ వెళ్ళాలంటే ఇవన్నీ ఫస్ట్ ఇయర్ వరకు అన్ని కంప్లీట్ కావాలి. ఎందుకు పెట్టింది ఐసీఆర్ అంటే, మీరు ఒకసారి ఫైనల్ ఇయర్లో రావెప్కి వెళ్తారు. రావెప్ అంటే rural awareness work experience programme, అంటే రైతులతోటి ఉండాలి, రైతులతోటి మమేకం కావాలి, వాళ్ళ ఫీల్డ్కి వెళ్ళాలి. సో మీరు అక్కడ ఉండి మళ్ళీ ఎగ్జామ్స్ కానీ ఇటు రావడం అటు రావడం అంత ఉండొద్దు, వాళ్ళు సపరేట్గా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి అని చెప్పేసి ఈ లాస్ట్ వన్ ఇయర్ కంప్లీట్గా రూరల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కానివ్వండి, అగ్రో ఇండస్ట్రియల్ అటాచ్మెంట్ ప్రోగ్రామ్ కానివ్వండి, ఏఈఎల్పి అంటారు, అంటే అగ్రికల్చరల్ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ ఈ మూడు ప్రోగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పటివరకు అన్ని కంప్లీట్ కావాలని చెప్పి చేశారు. సో అట్లా అటువంటిది ఏం లేదు, ఐసీఆర్ రూల్స్ ప్రకారం వెళ్తున్నాం దీంట్లో.
ఇప్పుడు మీరు ఇక్కడ ఈ కాలేజీలో చూసినట్టయితే ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ మీరు ఇక్కడ చూడండి, ఎంత హైడ్రోపోనిక్స్ ఎక్కడ మీకు ఈ కాలేజీలో ఇంత టెక్నాలజీ అంటే హైడ్రోపోనిక్స్, పాలీ హౌసెస్, ఫీల్డ్. మీరు ఫీల్డ్కి వెళ్తే ఎంత బ్యూటిఫుల్ ఇక్కడ మీరు.
అంటే పిల్లలు ఆరోపిస్తున్నారు కదా, మమ్మల్ని ఫీల్డ్కి అవుటింగ్కి తీసుకెళ్ళట్లేదు, మాకు ప్రాక్టికల్గా నాలెడ్జ్ చూపించట్లేదు అని అంటున్నారు.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు మీరు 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 ఇప్పుడే ఫీల్డ్లో పోయి చూస్తే ఎంతమంది పిల్లలు ఎలా వర్క్ చేస్తున్నారో మీకే తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కాలేజీలో ఎట్లుంటుందంటే ప్రాక్టికల్ క్లాస్లో ప్రాక్టికల్ క్లాస్ చెప్పడం జరుగుతుంది, థియరీ క్లాస్లో థియరీ అని చెప్పడం జరుగుతుంటుంది. అంటే ఇప్పుడు మీకు అంటే ఇక్కడ మీకు ఇక్కడ ఇప్పుడే చూస్తుంటే వర్టికల్ గార్డెన్స్, మనకి పై హైడ్రోపోనిక్స్, ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ. ఇంకా మీరు లోపల పోతుంటే అన్ని అంటే ఇంకా పాలీ హౌసెస్ అన్ని చాలా టెక్నాలజీస్ ఉన్నాయి. అట్లా అంటే చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయండి కాలేజీలో, ఎక్సలెంట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచి ఫ్యాకల్టీ కూడా అన్నారు. చాలా మట్టుకు పిహెచ్డీస్ పిహెచ్డీస్ ఉన్నారు. ఇప్పుడు మా డిపార్ట్మెంట్లో చూస్తే అంతా పిహెచ్డీసే ఉన్నారు. అంటే అట్లా పిహెచ్డీస్
మరి ఎందుకు పిల్లలు ఇట్లా ఆరోపిస్తున్నారు? వాళ్ళకి ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
లేదండి, మీకు మీకు చెప్పిన వాళ్ళు మీరు చూసుకోండి, ఇద్దరు ఇద్దరే మాట్లాడారు.
ఆహా, కొంతమంది ఆడపిల్లలు కూడా ఎవరైతే హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా మాకు అన్నంలో పురుగులు వస్తున్నాయని మాట్లాడుతున్నారు.
ఇక అది I cannot comment on that because I'm only for concern with ఇక్కడ క్లాసెస్ గురించి, అకాడమిక్స్ గురించి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
ఫీజులు కూడా ఇక్కడ ఎక్కడ ఉన్నాయి? పైన రెండు లక్షల పైన ఉన్నాయి ఫీజులు, term fees కూడా.
లేదండి, రాంగ్ అండి, that is absolutely
టర్మ్ ఫీజులు ఇప్పుడు జనరల్లీ మనం ఏ కాలేజీకి వెళ్ళినా term one, term two, term three ఉంటుంది కదా.
అవును, ఇక్కడ వీళ్ళు ఇయర్లీ ఫీజు పెట్టారండి.
సో ఇక్కడ మాత్రం అలా లేదు అంటున్నారు.
ఇయర్లీ ఫీజు పెట్టి తీసుకుంటున్నారు and the fees are reasonable. I I can assurely say that
government regulation ప్రకారమే వాళ్ళ they have the government regulation ప్రకారమే విత్ ఇంకా దానికన్నా తక్కువ ఉంది అసలు యాక్చువల్గా.
government regulation ప్రకారమే ఉన్నాయి. ఆ, వాళ్ళు ఇంకోటి ఏం చేస్తున్నారు కదా అంటే depending upon the percentage percentage high ఉంటే ఫీజు తగ్గిస్తున్నారు. So depending upon that they are taking.
ప్రస్తుతం మనం స్టోర్లో కూడా ఉన్నాం. ఏదైతే పిల్లలకు వండుతారో ఫ్రీడమ్ ఆయిల్ దగ్గర నుంచి రైస్ వరకు మనకి ఇక్కడ చూడొచ్చు. బ్రెడ్ ప్యాకెట్స్ ఇవన్నీ స్టోర్ చేయడం అయితే జరిగింది. సాసెస్ ఇవన్నీ, మసాలా ప్యాకెట్స్ ఇవన్నీ కూడా కుకింగ్లో యూజ్ చేస్తాం. అన్నీ కూడా ప్రాపర్ హైజీనిక్ ఫుడ్ మాత్రమే మేము ఇక్కడ యూజ్ చేస్తామని వీళ్ళు చెప్తున్నారు. మనం కుకింగ్ ప్రాసెస్ కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాము. ఇక్కడ అన్ని మసాలా నుంచి రైస్, రైస్ నుంచి ఆయిల్ పూర్తిగా ఏవైతే కుకింగ్కి అవసరమో అవన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా మంచి కంపెనీ అని అయితే వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు కూడా, ఎవరెస్ట్ కంపెనీ అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం కుకింగ్ ప్రాసెస్ తెలుసుకుందాము. స్టోర్ అయితే మనం ఇక్కడ చూసాం కదా, ఏదైతే ఫుడ్ డంప్ చేస్తారో ఇక్కడ వండడానికి పిల్లలకి. మరి ఎందుకని అన్నంలో పురుగులు వస్తున్నాయి, అసలు కుకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, నిజంగానే బాగాలేదా లేకపోతే ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టోర్ ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. అంటే ఎట్లా ఫుడ్, ఈ వెజిటేబుల్స్ ఇప్పుడు మనకి పన్నీర్ అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి, ఎట్లా స్టోర్ చేస్తారు?
మేడం డైలీ మనము స్టూడెంట్స్ కోసం hundred litres Jersey curd, Jersey milk వాడతాం మేడం. టోన్డ్ మిల్క్ మీరు చూడొచ్చు, బ్రాండెడ్. మన ఎస్పెషల్లీ ఇక్కడ మల్లారెడ్డి హాస్టల్స్ టోటల్ మనకు ఎనిమిది హాస్టల్స్ ఉన్నాయి. అందులో ప్రతిదీ కూడా మనకు మేడ్చల్ మొత్తం మనకు వచ్చేసి మొత్తం జెర్సీ కర్డ్, జెర్సీ మిల్క్ వాడుతుంటాం మేడం. అలానే పన్నీర్ కూడా మనం స్టూడెంట్స్కి ఎవ్రీ వీక్ టూ టైమ్స్ ఇస్తాము. ఇది కూడా బ్రాండెడ్ వస్తుంది మేడం. ఎప్పటికీ ఇప్పుడు ఫ్రెష్గా మనం డైలీ ఈ రోజు ఎంత స్టాక్ తెప్పించుకోవాలి, రేపు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు దానికి వరకు మనం ఆర్డర్ డైలీ చేంజ్ చేస్తూ ఉంటాం madam.
ఆల్టర్నేట్ చేంజ్ చేస్తుంటారు.
Indian daily daily change చేస్తూ ఉంటాం. డైలీ డైలీ మెటీరియల్ తెప్పించుకుంటాం.
ఇదంతా కర్డ్,
ఇదంతా Jersey curd madam, Jersey curd ten K Gs bucket వస్తుంది.
అన్ని కంపెనీవి వాడతారా? ఒకసారి ఓపెన్ చేయండి.
మొత్తం కంపెనీ వస్తుంది.
అంటే పూర్తిగా కూడా మీరు బ్రాండ్సే వాడతారా?
అన్ని బ్రాండ్సే వాడతాం మేడం మేము డైలీ. ప్రతిరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ కానీ డిన్నర్ కానీ స్నాక్స్ ఏదున్నా కానీ అన్ని బ్రాండెడ్ వస్తూ వాడతాం.
మరి ఎందుకు పిల్లలు పురుగులు వస్తే అన్నంలో సరిగ్గా కుకింగ్ ఉండదు, ఇష్టం వచ్చినట్టు వండి వాడేస్తారు అని ఎందుకు అంటున్నారు?
చాలా హైజెనిక్ మెయింటైన్ చేస్తాం మేడం మేము. Daily morning four ఓ clock నుంచి కుకింగ్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది మనకి. మార్నింగ్ నుంచి నైట్ వరకు ప్రతిదీ కూడా మానిటరింగ్ చేస్తూ ఉంటాం, ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తూ ఉంటాం. అందరు వర్కర్స్ కూడా ఇక్కడే ఉంటారు. వాళ్ళకి మనం ఫుడ్ ప్రొవైడ్ చేస్తాము, రూమ్స్ ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ ఉండి మొత్తం టోటల్ వర్క్ వాళ్ళు ఎప్పటికీ బయటికి వెళ్ళకుండా తిరగకుండా ఇక్కడ చూసుకుంటాం.
అంటే ఏ టైంలో లంచ్ స్టార్ట్ అవుతుంది?
ప్రతి షిఫ్ట్ ప్రకారం మనకు ట్వెల్వ్ టు టూ మేడం ఇప్పుడు లంచ్ టైము. ఇప్పుడు మీరు చూడండి, స్టూడెంట్స్ వచ్చినప్పుడు మన ఫీడ్బ్యాక్ తినండి మేడం.
నేను వాళ్ళతో తింటాను, అసలు ఫుడ్ క్వాలిటీ ఎలా ఉందో నేను కూడా చూస్తాను.
చూడండి మేడం, మనకు ఎలాంటి కాంప్రమైజ్ అయ్యేది లేదు మేడం. క్వాలిటీలో కానీ ఎలాంటి విషయంలో మనం కాంప్రమైజ్ అయ్యేది లేదు. సార్ వాళ్ళు చెప్తారు ఎంత అయినా పర్లేదు, స్టూడెంట్స్కి ఎలాంటి లోటు రాకుండా చూసుకోవాలి, వాళ్ళు అడిగినంత పెట్టాలంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎక్కువనే మేము ట్రై చేస్తున్నాం, పెడుతున్నాం, చేస్తున్నాం మేడం. మేము ఎక్కడ ఏం ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నాం మేడం. అది జరుగుతుంది ప్రజెంట్.
డే విత్ లీడర్ చేస్తున్నాం ఇవాళ. అయితే malla reddy గారు కాలేజ్ పని మీద ఏదో డాక్యుమెంట్స్ మీటింగ్స్ అని చెప్పి అక్కడ లోపల మెయిన్ బ్లాక్లో ఉన్నారు. మనం మాత్రము ఏదైతే స్టూడెంట్ ఆరోపిస్తున్నారో పురుగులు వస్తున్నాయి అని చెప్పి దీని నిజ నిజాలు ఏంటని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాము. పూర్తిగా సార్ ఒక టూ అవర్స్ బిజీగా ఉంటారు అని చెప్పారు. ఆ టైంలో మనం మొత్తం ఈ హాస్టల్ని ఒకసారి చెక్ చేయడం, ఇన్స్పెక్ట్ చేయడం, అంటే అన్నీ ఎలా ఉన్నాయి, నిజంగానే హైజీనిక్ పెడుతున్నారా. మనం ఇప్పుడు వరకు చూసిన వరకు అయితే ఇక్కడ అంతా జెర్సీ ప్రోడక్ట్స్ అయితే వాడుతున్నారు, అన్నీ కూడా కంపెనీది వాడుతున్నట్టు అయితే తెలుస్తుంది. మనం ఇక్కడ చూడొచ్చు కూడా.
Swastik turmeric powder madam, first Swastik company madam.
okay, Swasti company అయినా? Okay.
Turmeric కూడా మనం స్వస్తిక్ వాడతాం మేడం. సూర్య బ్రాండ్ వస్తుంది, స్వస్తిక్ వస్తుంది, ఆశీర్వాద్ కూడా వస్తుంది. మనకు చిల్లీ పౌడర్ కానీ ఏదైనా కానీ ఇప్పుడు డబల్ ఆర్స్ మినపగుండు వాడతాం మనం. మన మామూలుగా మనం ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ కానీ వడకు కానీ
బ్రేక్ఫాస్ట్లో ఏం పెడతారు?
డైలీ త్రీ వెరైటీస్ పెడతాం మేడం. మనం మండే వస్తే ఇడ్లీ పెడతాము, కిచిడి పెడతాము, దాంతోపాటు బ్రెడ్ జామ్ ఇస్తాము. బ్రెడ్ కూడా మనం కేసీ బేకరీ నుంచి తెప్పించుకుంటాము. అన్ని బ్రాండెడ్ మనం వాడతాం మేడం.
లంచ్ మెనూ ఎట్లా ఉంటుంది?
లంచ్లో రైస్తో పాటు ఒక కర్రీ ఇస్తాం మేడం. అంటే ఒక రోజు ఫ్రై ఇస్తాము, కర్రీ ఇస్తాము, పప్పు, సాంబారు, పాలకూర పప్పు, తోటకూర పప్పు, టమాటా పప్పు, ఒక వెరైటీ తోటి చట్నీ ఉంటుంది, గోంగూర చట్నీ, టమాటా చట్నీ, దోసకాయ చట్నీ, అలా సాంబారు, పెరుగు, మొత్తం మీల్స్ ఎలా ఉంటుందో అంత పాపడాలు అన్నీ పెడతాం మేడం లంచ్లో. మళ్ళీ స్నాక్స్ డైలీ ఒక వెరైటీ ఉంటుంది. దాంతోపాటు బిస్కెట్స్ ఇస్తాము, దాంతోపాటు మిక్చర్ ఇస్తాము, ఇంకా లేస్ కూడా సప్లై అట్లా మొత్తం ఇస్తాం మేడం సర్వీస్. ఫుడ్ స్నాక్స్ టైంలో సమోసా ఉంటుంది, మిర్చి బజ్జీ ఉంటుంది, పునుగులు ఉంటాయి, ఇంకా అలానే మ్యాగీ, వాళ్ళకి కావాల్సినవన్నీ మెనూ ప్రకారం ఏది ఉంటే అది మీరు మెనూ చూడవచ్చు ఇక్కడ. దాన్ని మేము ఫాలో అవుతూ ఉంటాం. డైలీ ఏమేమి పెడుతున్నాము మొత్తం టోటల్గా ఇక్కడ మనం మెనూ ఉంటుంది. దీంట్లో మనం ఏదైతే ఈరోజు మండే షెడ్యూల్ ప్రకారం ట్యూస్డే రోజు, వెనస్డే రోజు ఎలా ఉందో బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఇది మేడం.
ఇవాళ సాటర్డే అంటే ఇవాళ ఇవన్నీ ఉంటాయా లంచ్లో?
ఈరోజు లంచ్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఊతప్ప ఇచ్చాము, ఊతప్ప ఇచ్చాము.
బ్రేక్ఫాస్ట్ ఓకే. లంచ్లో ఇప్పుడు ఇవన్నీ ఉంటుందా?
లంచ్లో ఉంటాయి మేడం చా క్యాప్సికమ్, క్యాప్సికమ్ are చామగడ్డ.
క్యాప్సికమ్, చామగడ్డ కర్రీ, పప్పు, సాంబార్.
ఈరోజు చామగడ్డ పులుసు పెట్టాం.
ఓకే
Last week capsicum alternate.
Okay.
So ఈరోజు మళ్ళీ పప్పు, పప్పు తోటకూర పప్పు, సాంబారు, స్వీటు, రవ్వ కేసరి చేయించాము. కర్డ్ ఉంటుంది. మామూలు నాన్ వెజ్ ఉంటుంది మేడం.
అంటే దీంట్లో నాన్ వెజ్ ఉండదా లిస్ట్లో?
నాన్ వెజ్ రేపు సండే బిర్యానీ ఉంటుంది మేడం.
ఓకే okay
వెనస్డే ఉంటుంది curry, chicken curry. So అలా వారానికి మూడు సార్లు ఎగ్స్ పెడతాం మేడం మేము.
ఓకే
మండే రోజు బాయిల్డ్ ఎగ్ ఇస్తాము, ట్యూస్డే రోజు ఎగ్ బుర్జీ ఇస్తాము, మళ్ళీ ఫ్రై ఫ్రైడే రోజు ఫ్రైడ్ రైస్ ఇస్తాము ఈవినింగ్ టైంలో. మళ్ళీ జనరల్గా మనము వెనస్డే రోజు chicken curry, paneer curry plus bagara rice ఇస్తాము. సండే రోజు బిర్యానీ ఇస్తాము.
okay ఓకే. నాకు ఒకసారి కుకింగ్ ప్రాసెస్ ఎలా అంటే పెద్ద దాంట్లో ఎక్కడ వండుతారు?
ఇక్కడే మేడం, ఇదే మనకు
అంటే ఇదేనా ఇంతమంది తింటారు?
ఇదొకటి అదొకటి అదొకటి
ఒకసారి ఓపెన్ చేస్తా.
స్టూడెంట్స్ చాలా మంది, ఎంత ఎంతమంది ఉన్నారు ఈరోజు?
టూ హండ్రెడ్ మెంబర్స్ తగ్గారు సార్ ఇప్పుడు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు?
సిక్స్ ఫిఫ్టీ ఉన్నారు మేడం, సిక్స్ ఫిఫ్టీ ఉన్నారు, nine hundred Capacity.
six fifty members. ఇది ఏంటి, పప్పు సాంబారా?
ఇది ఇది చా- చామగడ్డ పులుసు మేడం, ఇది చామగడ్డ పులుసు.
ఒకసారి ఆహా. ఓకే, ఒకసారి మొత్తం తీయరా?
ఒక గంట ఇస్తారా?
ఈ కుకింగ్ ప్రాసెస్ అంతా ఎంతసేపు పడుతుంది? అంటే టైం టు టైం వాళ్ళకి అందుతుందా?
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది మేడం బ్రేక్ఫాస్ట్ అయితే. ఫోర్ ఓ క్లాక్ నుంచి వాళ్ళు ఇప్పుడు ఈరోజు ఊతప్ప ఇచ్చాం మేడం. నిన్ననే ప్రిపేర్ చేసుకుంటారు మొత్తం. మనము నిన్న గుండు పప్పు కానీ నూకలు కానీ తీసేసుకొని నిన్ననే గ్రైండింగ్ చేసుకొని పక్కన పెడతారు. వాళ్ళు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చేసి స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే సెవెన్ ఓ క్లాక్ మనం ఎర్లీ షార్ప్ కౌంటర్ మీద సెట్ చేయాలి స్టూడెంట్స్కి.
ఇది పప్పు.
ఇది పప్పు మేడం.
ఓకే,
ఒక గంట ఒక గంట. సో ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతే ఆ, సాంబార్ మేడం.
పప్పు. ఇది ఇది సాంబారా? మొత్తం సిక్స్ ఫిఫ్టీ మెంబర్స్కి అంటే ఇది పూర్తిగా సరిపోతుందా?
ఆ,
స్వీటా ఇది?
ఆ, ఇది స్వీట్ మేడం, రవ్వ కేసరి sweet.
ఏయ్ ఓకే.
Every Saturday rava kesari and kheer, gulab jamun, double ka meetha change చేస్తూ ఉంటాం మేడం. మళ్ళీ ట్యూస్డే రోజు కూడా ఇస్తాం మనం రైస్.
రైస్ అంతా ఎటువంటి ప్రాసెస్లో జరుగుతుంది?
మనం స్టీమ్ రైస్ మేడం ఇక్కడ ఈ స్టీమ్ కుకింగ్ అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇంకో మనం డైలీ హండ్రెడ్ కేజీ కుకింగ్ చేస్తాం. మార్నింగ్ ఓన్లీ లంచ్కి హండ్రెడ్ కేజీ చేస్తాం మేడం. మళ్ళీ ఈవినింగ్ చపాతీ ఉంటుంది రెగ్యులర్. చపాతీతో పాటు ఇంకా రైస్ పెడతాం మేడం నైట్ టైంలో.
రైస్ చూడ్డానికి అయితే బాగానే ఉంది.
వచ్చాయి మేడం ఇవి H M T rice, number one quality ఇవి.
ఆ.
మీరు లంచ్ చేసి చూడండి మేడం.
ఇ- ఇవి ఏ క్వాలిటీ రైస్ అంటే బ్రాండ్ ఏంటి?
H M T rice, Kurnool Kurnool Swarna Marusuri H M T rice madam ఇది.
అంటే ఈరోజు మేము వస్తున్నాం అనేసి ఇట్లా నీట్గా పెట్టి మొత్తం.
లేదు మేడం, మీరు ఫస్ట్ నుంచి రెగ్యులర్గా ఇది మీరు వస్తారని తెలియదు
మీరు వస్తున్నారని తెలియదు కదా మేడం, మీరు వస్తున్నారని మాకు తెలియదు కదా. ఆల్ ఆఫ్ సడన్
మీకు తెలీదు, malla reddy గారికి తెలుసు.
మాకు తెలియదు మేడం.
ఆ.
మేము రెగ్యులర్గా ఎలా అయితే వర్క్ చేసుకుంటూ ఉన్నామో అదే ప్రాసెస్లో ఇప్పుడు ఉన్నాం.
ఇంతే మంది వర్కర్స్ ఉంటారు ఇక్కడ.
ఆ, ఇంకా వస్తారు మేడం. ఇప్పుడు సర్వీస్ చేసేవాళ్ళు జర ఫ్రెష్ రావడానికి వెళ్ళాడు, వాళ్ళకి
ఓకే, మేము వస్తున్నామని అయితే ఇట్లా
cooking separate and serving.
తెలియదు.
లేదు కదా.
అలా ఏం లేదు మేడం, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా any time any time వచ్చినా కూడా ఇలానే ఉంటుంది మేడం.
తర్వాత మీరు ఎనీ టైం visit చేయొచ్చు. Any time you can come round, any time, any time.
మేము చూసేదే ఇది కదా మేడం, చేసేది ఇంకా అందరూ.
నేను లంచ్ చేస్తా పిల్లలతో కూడా, ఎలా ఉంది మొత్తం మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తా.
మనం ప్రస్తుతం మల్లారెడ్డి ఉమెన్స్ కాలేజ్లోనూ మనతో పాటు ఎవరైతే ప్రిన్సిపల్ ఉన్నారో, నమస్తే అండి.
నమస్తే.
ఇక్కడ స్టూడెంట్స్కి ఎటువంటి వసతులు ఉంటాయి? నేను మొత్తం కాలేజ్ క్యాంపస్ అంతా చూడడం జరిగింది. ప్రతిదీ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. అంటే చెప్పింది ఒకటి, వాస్తవానికి ఇంకొకటి కనిపిస్తుంది. ఎటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడ?
Correct. Myself Doctor Kanakadurga, principal of Malla Reddy College of Engineering for Women. ఇక్కడ టూ థౌజండ్ మెంబర్స్ స్టూడెంట్స్ చదువుతున్నారమ్మా, girl students. So we are offering various internships as well as various training courses regarding we are having M O U with Telangana Academy for Skill and Knowledge Task Center. So through Telangana Task, so ఆ టాస్క్ ప్రోగ్రామ్ నుంచి మనకి ఏవైతే ఉన్నాయో ఆల్ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్, ఎన్పిటిఈఎల్ ఎన్పిటిఈఎల్లో మన college all over India sixty fourth rank వచ్చింది. సో టాప్ హండ్రెడ్ కాలేజెస్లో ఒక కాలేజ్గా ఉంది. ఇప్పుడు దానిలో దగ్గర దగ్గర నూట ఎనభై మంది పిల్లలు గోల్డ్ మెడల్, ఆరు వందల మంది సిల్వర్ మెడల్, అలాగే ఐదు వందల మంది ఎలైట్, అలాగే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్లో పద్దెనిమిది వందల మంది పిల్లలు. ఇలా ప్రతి సెమిస్టర్ మనం ఆల్ ఓవర్ ఇండియాలో టాప్ హండ్రెడ్లో ప్రతిసారి ఈ కాలేజ్ నిలుస్తుంది. అలాగే మనం పిల్లలకి ఇప్పుడు మీరు చూసినట్టయితే ఫెసిలిటీస్, సో ప్లే గ్రౌండ్ ఉంది, అలాగే ల్యాబ్స్, sufficient infrastructure, కల్చరల్ ఫెస్ట్లు జరుగుతాయి, టెక్నికల్ ఫెస్ట్లు జరుగుతాయి, అలాగే వాళ్ళకి ప్లేస్మెంట్ ట్రైనింగ్స్ జరుగుతాయి.
అంటే culture activities ఇవన్నీ వాళ్ళకి ఇవన్నీ ఉంటాయా?
ప్లేస్మెంట్లో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఉంటాయి. త్రూ హైయర్ ఎడ్యుకేషన్ నాలుగు వందల యాభై మందిలో దగ్గర దగ్గర నూట ఎనభై మంది నూట ఎనభై మంది హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళారు, M S program and M Tech program. అలాగే వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మళ్ళీ నైంటీ పర్సెంట్ ఈ ప్లేస్మెంట్స్ ఉంటాయి. అలాగే మనకి కావాల్సిన facilities, play grounds, hostel facility seven hundred members. So మన faculty members ten member committee ఉంటుంది, టెన్ మెంబర్ స్టూడెంట్ కమిటీ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు hostel wardens, three members hostel wardens every block ఉంటారు. అలాగే ఫైవ్ లేడీ సెక్యూరిటీ ఉంటారు.
నాకు ఇక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా మంది కనిపిస్తున్నారు, పిహెచ్డి టీచర్లు కూడా కనిపిస్తూ ఉన్నారు.
ప్రో సో ప్రొఫెసర్స్ ఉన్నారంటే almost all P H D professors sufficient number. So మనకి ఏఐసిటిఈ నామ్స్ ప్రకారం, ప్రిన్సిపల్ జేఎన్టీయూ నామ్స్ ప్రకారం, సో వీళ్ళందరూ సఫిషియంట్ ప్రొఫెసర్స్ని మనం మెయింటైన్ చేస్తున్నాం.
నించో అంతేదా?
All P H Ds, all ratified faculty from J N T U H, because వాళ్ళ ట్రా వాళ్ళు మన బ్యాక్ బోన్ అవడం వల్ల ఎంతమంది ప్లేస్మెంట్ సపోర్ట్ చేస్తున్నారు.
మరి ఉమెన్ ఎందుకు ఫెసిలిటీస్ లేవు అని కొంతమంది అమ్మాయిలు ఆరోపించడం జరుగుతుంది.
ఫెసిలిటీస్ ఎవ్వరు లేరమ్మా, ఎవరినైనా అడగండి ఫెసిలిటీస్ ఎందుకు ఇవ్వట్లేదు, ఇంత మంచి అట్మాస్ఫియర్ కానీ వాళ్ళకి ఇంత మంచి సెక్యూరిటీ. ఫస్ట్ ఉమెన్ ఎడ్యుకేషన్లో సెక్యూరిటీ ఇంపార్టెంట్. సో ఇంత చిన్న ప్రాబ్లం రాకుండా చూసుకుంటున్నాం వాళ్ళకి. సో ఏ ఇష్యూ ఇక్కడ నుంచి ఏవి అవ్వలేదమ్మా ఉమెన్స్ కాలేజ్ నుంచి. ఇంతమంది వాళ్ళు హోల్ హార్టెడ్గా ఎంత ఫ్రీడమ్తో ఉంటున్నారంటే because of you're offering them pure full security and quality level education, quality level hostel also. మీరు వెరిఫై చేసుకోవచ్చు, ఎన్ని హాస్టల్స్ ఉన్నా ఎన్ని కాలేజెస్ ఉన్నా ఇలా ఉండదు. మీరు మా స్టూడెంట్స్ని కూడా ఎంక్వైరీ చేసుకోండి, అవన్నీ వచ్చేవి రూమర్సే కానీ అలాంటివి ఏమీ లేవు. ఎవరో ఇద్దరు ముగ్గురు చేసిన పిల్లల వల్ల కానీ అలాంటిది ఏమీ లేదు.
అంటే పిల్లలందరూ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అంటున్నారు మీరు.
పీస్ఫుల్ ఎడ్యుకేషన్ Not only అంటే పిల్లలు ఉండే వాళ్ళు ఉంటారమ్మా కొంతమంది, అంతేగాని ఇప్పుడు మన కాలేజీలో మీరు కంపల్సరీ తీసుకుంటే చిన్న ప్రాబ్లం కూడా రాలి. మేము సెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాము, సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి చిన్న ప్రాబ్లం కూడా లేదు. పిల్లలందరూ almost ninety percent J N T U result, అర్థమైందా? జేఎన్టీయూ రిజల్ట్ అటానమస్ అయిపోయింది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సీట్లు పెరిగినాయి టూ ఫార్టీ, అలాగే E C one eighty, data science, A I M L అన్ని ఎమర్జింగ్ కోర్సెస్. సో ఈ ఫైవ్ ఫార్టీ ఇంటేక్ అంటే టూ థౌజండ్ మెంబర్స్ ఇక్కడ ఉంటారు. మీకు ఇంత సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు పిల్లలు, అది వాళ్ళు డిసిప్లిన్ ఉంటారు.
అట్మాస్ఫియర్ కూడా కామ్గా అయితే కనిపిస్తుంది.
ఇంకా వాళ్ళకి ఫుల్ డిసిప్లిన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం ఇవ్వడమే, అంతేగాని వాళ్ళకి ఎక్కడ ఎటువంటి చిన్న ప్రాబ్లం ఏమీ లేదు. ఉన్నా మన దగ్గరికి స్టూడెంట్ కమిటీ, ఫ్యాకల్టీ కమిటీ ద్వారా ముందే వస్తాయి.
ఫ్యాకల్టీ హైలీ ఎడ్యుకేటెడ్ ఫ్యాకల్టీ అయితే దీంట్లో ఉన్నారు అని మనకు క్లియర్గా అయితే తెలుస్తుంది. ఇంకా కొన్ని ప్లేసెస్కి వెళ్ళి మొత్తం చూసే ప్రయత్నం కూడా చేద్దాం. మనతో పాటు విమెన్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. మీకు ప్లేస్మెంట్లో జాబ్ వచ్చిందని కూడా విన్నాము, నిజమేనా?
యా
How did you come through all this?
Yeah mainly చెప్పాలంటే uh, మా dean ma'am and principal sir very cooperate చేశారు అండ్ వెరీ ఫ్రెండ్లీ. మేము ఎప్పుడు మేము ఎప్పుడు హెల్ప్ కోసం వెళ్ళినా కానీ చాలా ఫ్రెండ్లీగా రియాక్ట్ అయ్యి అండ్ చాలా ఆపర్చునిటీస్ అనేవి మాకు ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్యాకల్టీ కూడా మేము ఎప్పుడు డౌట్స్ కానీ ఏమైనా కానీ వెరీ ఫ్రెండ్లీగా ఎప్పుడైనా ఫ్యాకల్టీ దగ్గర ఎప్పుడూ భయపడలేదు అనమాట. దేనికోసం ఏమైనా హెల్ప్ కావాలన్నా సబ్జెక్ట్ విషయం కానీ ఏదైనా చాలా ఫ్రెండ్లీగా కోఆపరేట్ చే సో దానివల్ల మేము ఎక్కడా భయం అనేది లేదనమాట.
అంటే కోఆపరేటివ్గా ఉంటారు.
ఈజీగా ఓకే మన ఫ్యాకల్టీ మనం అనుకున్నారు కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు అనే ఒక విల్ పవర్తో మేము కూడా చాలా.
ఫీ స్ట్రక్చర్ అంతా ఎలా ఉంటుంది? బయట చూస్తే మాత్రం లక్షలు లక్షలు అంటారు.
అయ్యా
అసలు నార్మల్లీ ఫీ స్ట్రక్చర్ రీజనబుల్గా మీ ఫీజు ఎంత?
మా fee one lakh one lakh and అంతే అంతే ఉంటుంది.
generally బయట డిగ్రీకి కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ప్రైవేట్ కాలేజెస్కైనా degree కూడా అంతే.
అవును, అండ్ it's వర్త్ అనమాట. అంటే వీళ్ళు ప్రొవైడ్ చేసే ఎడ్యుకేషన్ కానీ సెక్యూరిటీ కానీ వన్ ల్యాక్ అనేది వర్త్. అంటే బయట చూసుకుంటే దీనికంటే ఎక్కువైనా ఉండొచ్చు, బట్ సెక్యూరిటీ కానీ వీళ్ళు ప్రొవైడ్ చేసే ఎడ్యుకేషన్ కానీ వర్త్ అనిపిస్తుంది వన్ ల్యాక్కి.
ఇక్కడ ఫెసిలిటీస్ అంతా ఎలా ఉంటాయి అంటే మీకు ఫుడ్ పరంగా కానీ లేకపోతే హాస్టల్ ఫెసిలిటీస్ ఇవంతా సెక్యూరిటీ అంతా సేఫ్గా ఉంటుందా?
యా యా
కాలేజ్లో కానీ హాస్టల్లో కానీ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. సో మనం ఇంటికి వెళ్ళాలన్నా ఎక్కడికైనా పర్మిషన్, పేరెంట్స్ పర్మిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ చాలా సెక్యూరిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది కాలేజ్ కూడా.
ఫోర్ ఇయర్స్ నుంచి మీరు ఉన్నారు, ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు?
యా యా ఏ ప్రాబ్లం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.